ఏం చేస్తున్నావు నిత్య?
ఇప్పుడు వర్షాకాలం కదా మమ్మీ, అందుకనే నేను గొడుగులు చేస్తున్నా. చూసావా రకరకాల గొడుగులు ఎంత బాగున్నాయో.
ఓ బాగున్నాయి. ఇదేంటిది?
డక్.
అబ్బో, స్విమ్ చేస్తుందా డక్?
అవును.
మరి ఇవన్నీ ఏం చేస్తా?
ఇవన్నీ డక్ ఏమో ఇవన్నీ డెకరేషన్ చేసుకుందంట. అలా పెట్టాను.
కానీ అక్కడ రీచ్ అయింది రెండే. మూడోది ఓషన్
ఇవన్నీ ఏం చేస్తా మరి?
ఓడ నుంచి బయలుదేరిన 3 గంటలకే మునిగిపోయింది.
కొనుక్కోండి మమ్మీ కావాలంటే.
మునిగిపోయిన ఆ బోట్ కడుపులో 1000 కోట్లు దాచుకుంది.
ఎంత మరి?
ఫ్రీగా ఇస్తా.
అవునా?
నేను నా టీం 6 నెలలుగా రీసెర్చ్ చేసి ఆ బోట్ ఉన్న లాటిట్యూడ్
నాకు ఇదిగో బ్లూ కావాలి.
అవునా?
లాంగిట్యూడ్ తెలుసుకున్నాం. అండ్ బోట్ను బయటకు తీయడానికి 3 క్రోర్స్ ఖర్చు అవుతుంది.
తీసుకో.
Thank you.
అక్కడున్న ఫండ్స్ అంతా రీసెర్చ్కే ఖర్చు అయిపోయింది.
ఓకే.
సో
చాలా బాగున్నాయి గొడుగులన్నీ.
you can be a part of it. 5 degrees and fresher 50-50.
మీకు నచ్చాయా ఫ్రెండ్స్ ఈ గొడుగులు? కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్.